పర్లేదు, మీరు స్టార్ట్ చేయండి. శారద మల్లాది గారు, శారద గారు మీరు స్పీచ్ స్టార్ట్ చేయండి.
జై బాబా అండి.
జై బాబమ్మ.
అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై మెహర్ బాబా అండి. మెహరాబాద్లో ఉన్నాను ప్రస్తుతం. ఇంకాసేపు ఉంటే బాబా దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ. సరే, బాబా ఏమన్నారో చూద్దాం. కొన్ని బాబా మాటలు చెప్పుకొని, ఒక చిన్న కథ చెప్పుకొని ఈ ప్రసంగాన్ని ముగిద్దామని అనుకున్నాను.
మీరు మెహరాబాద్ ఉన్నారండి?
అవును.
జై బాబా.
జై బాబా.
ఓకే, జై బాబా, జై బాబా.
బాబా అన్నారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, మీ అందరితో వచ్చిన సమస్య ఏమంటే, మీరు ఏది కూడా నా పైన పూర్తి భారం ఉంచి నిశ్చింతగా ఉండరు. మీరు కనుక నాపై 100% నమ్మకంతో ఉంటే నేను నా కార్యక్రమంలో ఎంత బిజీగా ఉన్నా మీ సమస్య పరిష్కార బాధ్యత నా భుజస్కంధాలపై పడి మీ గురించి జ్ఞాపకం ఉంచుకునేట్టు చేస్తుంది. బాబా ఎందుకన్నారు ఈ మాట? ఏమన్నారు ఇక్కడ? నా పైన పూర్తి భారం ఉంచట్లేదు, మీరు నిశ్చింతగా ఉండటం లేదు. నా పైన కనుక పూర్తి నమ్మకంతో ఉంటే నేను ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి నాకు జ్ఞాపకం ఉంటుంది అని చెప్పారు. అంటే ఇది మాతోటి ఒకసారి మెహర్వాన్ జెర్సవాల చెప్పారు ఈ మాట. అక్కడ మండలి మెహరాజాద్ వెళ్ళినప్పుడు ఆయన బాబా ఇలా అన్నారు అని చెప్పి మెహర్వాన్ జెర్సవాల చెప్పిన మాటలు ఇవి. అప్పుడు ఎందుకు ఇలా అన్నారో కూడా ఆయన చెప్పాడు. ఏమిటంటే, మనం ఏం చేస్తాం, మనకేదైనా సమస్య వచ్చింది, మనకేదో కష్టం వచ్చింది, లేకపోతే మనకేదో కోరిక ఉంది, ఏదో మనకి అవ్వాలి, పని అవ్వాలి, బాబాకు చెప్పుకుంటాం వెంటనే. ఎందుకంటే మనకు తెలిసిన దైవం వెంటనే మనకి కనబడే, కంటికి కనబడే దైవం బాబా. చెప్పుకున్న వాళ్ళం చాలా మంది మనలో అన్నమాట. బాబా చెప్పిన మాట అది, చాలా మంది మీలో అని చెప్పారు. అయితే ఆయనకే కాకుండా వెంటనే మళ్ళీ దేవతలకు మొక్కుతారు చాలా మంది. మనలో జరిగే చాలా కామన్ థింగ్ ఇది, చాలా మందిని చూస్తుంటాం మనం.
బాబాకు చెప్పుకొని ఊరుకోము, మళ్ళీ వెళ్ళి ఇంకెక్కడో మొక్కుతాం, ఇంకేదో చేస్తాం, ఇంకో గుడికి వెళ్తాం. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఈ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తారు. ఆ జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి అక్కడ అది తీరుతుందా తీరదా ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. తీరుతుందా తీరదా నా సమస్య అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చుకొని వాళ్ళు చెప్పిన పూజలు చేసి ఏవేవో చేస్తూ ఉంటాం. ఇలాంటి వాళ్ళని ఉద్దేశించి బాబా ఈ సందేశం ఇచ్చారు. పూర్తిగా నా మీద భారం ఉంచినట్లయితే మీ సమస్యను తీర్చే బాధ్యత నాది అని చెప్పి బాబా చెప్పారు అని మెహర్వాన్ జెర్సవాల చెప్పారనమాట. మరి మరొక మాట, బాబా చెప్పిన మాట, బాబా అన్న మాటలు 75వ జన్మదిన సందర్భంగా బాబా వారిచ్చిన సందేశం అంటే I think చివరి 68 అనుకుంటా. నీవు ఏదైనా కోరి నన్ను ప్రేమిస్తే అది నన్ను ప్రేమించినట్లు కాదు. నీవు ఏదైనా ఆశించి నా కోసం త్యాగం చేస్తే అది గుడ్డివాడు తన కళ్ళను దానం చేసినట్లు. నేను ప్రేమావతారుడిని, నేను ప్రేమను. ఎవరైతే నా ఈ తత్వాన్ని ఎరిగి నన్ను ప్రేమిస్తారో వారు నా అపారమైన కరుణా కటాక్షములచే దీవించబడతారు. వారు నన్ను నన్నుగా దర్శించగలుగుతారు అని బాబా సందేశం ఇచ్చారు. మామూలుగా మనకు తెలిసిన విషయం ఏంటంటే దేవుడికి మొక్కడం, మొక్కుకుంటారు. మొక్కుకోవడం అంటే ఏంటి? నాకు ఇది జరిగితే 100 కొబ్బరికాయలు కొడతాను, నాకు ఇది జరిగితే 1000 ప్రదక్షిణాలు చేస్తాను, ఇది జరిగితే చేస్తాను అని చెప్పి ఒక బేరం పెడతాం దేవుడితో. ఎన్వివి సత్యనారాయణ గారు అంటారు బేరం పెట్టడం అని. నిజమే, అది బేరం పెట్టడమే. మరి ఇది జరిగితే ఇలా చేస్తాను, ఇది జరిగితే నీకు హుండీలో డబ్బులు వేస్తాను, ఇది జరిగితే నీకు ఇది చేస్తాను అని చెప్పడం అనేది ఎలా ఉంటుంది? దేవుడితో ఆలోచించండి. ఎంత ఆలోచిస్తే అంటే అది మనకు తప్పుగా అనిపించకపోవచ్చు, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అలా పెరిగాము, అలా చూసాం కాబట్టి అది మనకు తెలియలేదు. కానీ దేవుడితోటి సాక్షాత్ భగవంతుడు ఆయనతోటి పోయి నువ్వు ఇది చేస్తే నేను ఇది చేస్తా అంటే ఆయన ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే అంత హాస్యాస్పదంగా ఉంటుంది. ఇక్కడ బాబా అదే చెప్తున్నారు, ఏదైనా కోరి నన్ను ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లు కాదు, నువ్వేదో ఆశించి నా నుంచి ఇది కావాలి అని ఆశించి నువ్వేదో నాకు చేస్తే అది ఒక గుడ్డివాడు తన కళ్ళను దానం చేసినట్టు అన్నారు. ఒక గుడ్డివాడి కళ్ళు ఎందుకు ఉపయోగపడతాయి? ఎందుకు ఉపయోగపడవు. వాడికే కనబడదు, వాడి కళ్ళు ఇస్తే మనకేం కనబడుతుంది? కాబట్టి అలాంటిది మనం ఇచ్చే ఆయనకేదో ముఖ్యం అనుకోండి, ఇది ఇస్తే నేను నీకు డబ్బులు వేస్తా, ఇది ఇస్తే నేను నీకు అది చేస్తా ఇది చేస్తా అనటం అనేది అలాంటిది భగవంతుడికి. కాబట్టి మనం చేసేదేదో, మనం ఏదో గొప్ప త్యాగం చేస్తున్నాం, మనం ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నాం, లేకపోతే దానం చేస్తున్నాం అని అనుకుంటే అది గుడ్డివాడు తన కళ్ళను దానం చేసినట్లే అని చెప్పి బాబా ఇక్కడ చెప్పారు, స్వయంగా చెప్పారు ఈ సందేశంలో, 75వ జన్మదిన సందేశంలో చెప్పారు ఇక్కడ. ఇంకో మాట ఏమన్నారు? నేను ప్రేమను, ప్రేమావతారుడిని, నా తత్వాన్ని ఎరిగి నా తత్వాన్ని తెలుసుకొని ఎవరు నన్ను ప్రేమిస్తారో వారిని నేను దీవిస్తాను, వారు నన్ను నన్నుగా దర్శించగలుగుతారు అని బాబా చెప్పారు. ఇంత స్పష్టంగా, ఇంత చక్కగా ఎప్పుడు ఏ అవతారంలోనూ ఎవరూ చెప్పలేదు. ఇంత చక్కగా చెప్పారు బాబా. అంత చక్కగా చిన్న సూక్ష్మం. మరొకసారి ఇంకోసారి ఏమన్నారు, ఇంకొక మాటలు చూద్దాం. ఆయన చెప్పిన మాటలే ఇవి కూడా. నేను ఏ మంత్రం ఉపదేశించను, నా పేరులోనే గొప్ప శక్తి ఉంది, నాకంటే నా పేరులో గొప్ప శక్తి ఉంది, నేను కూడా స్వయంగా నా నామాన్ని స్మరిస్తాను. నా నామంలోని ఆ శక్తి మానవాళిని ఈ ప్రాపంచిక రుగ్మతల నుండి కాపాడుతుంది. మనిషిలోని కామం, క్రోధం, దురాశ ఇవన్నీ కూడా తొలగిస్తుంది. నా నామం రెండు అంచుల పదునైన ఆయుధం లాంటిది. ఇది సమదృష్టితో మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని రక్షిస్తుంది, మీ క్షేమాన్ని కోరుతుంది. ఇది కాపాడుతుంది, నామం మిమ్మల్ని కాపాడుతుంది. బాబా నామస్మరణ నిరంతరం చెయ్యడమే అత్యంత ఉత్కృష్టమైన ఆయుధం అని బాబా స్వయంగా చెప్పారు. ఎంత చక్కగా చెప్పారు చూడండి. నాకంటే నా పేరు గొప్పది అన్నారు. నాకంటే కూడా నా నామం గొప్పది. ఆ నామం మిమ్మల్ని కాపాడుతుంది ఎల్లవేళలా, ఈ ప్రపంచంలో ఉన్న రుగ్మతల నుంచి కాపాడుతుంది. మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు. ఎందుకు పురాణం అంటే భారతంలో శ్రీకృష్ణుడు అవతారం చాలించే ముందర చెప్పిన మాటలు ఉన్నాయి. స్వయంగా ఆయన ఆ అవతారంలో చెప్పిన మాటలు. కలి ప్రవేశిస్తోంది, ప్రవేశించింది ఆల్రెడీ. ఆయన శరీరం వదిలేసే ముందర ప్రవేశిస్తుంది కలి, కలియుగం స్టార్ట్ అవుతుంది.
ఆ కలి ఎలాంటిదంటే మనిషి మనసులో ఇక్కడ ప్రత్యేకంగా రాక్షసులు అనే వాళ్ళు ఎవరు ఉండరు ఈ కలియుగంలో. ఒక రాక్షసుడు అంటే అప్పట్లో తెలిసేది, అతని రూపం చూస్తేనో అతను చూడగానే అర్థమయ్యేది వీడు రాక్షసుడు అని. ఈ కలియుగంలో ఎవరు రాక్షసులో ఎవరు మంచి వాళ్ళు ఎవరికి కనబడరు, అందరూ మామూలు మనుషుల్లానే ఉంటారు. రాక్షసత్వం అంతా మనసులో ఉంటుంది. ఆ కలి అలాంటిది. ఆ కలి ప్రవేశించినప్పుడు మనసుల్లోకి వెళ్ళిపోతుంది అని కృష్ణుడు చెప్పాడు. మనసుల్లో ఆ రాక్షసత్వం గాని, క్రూరత్వం గాని, కామము, క్రోధము, లోభము ఇవన్నీ కలబోసిందే కలి అంటే. వాటి నుంచి రక్షించేది ఏమిటి ఈ కలియుగంలో అనేది అప్పుడే కృష్ణుడు కూడా అప్పుడే చెప్పాడు. శ్రీకృష్ణుడు కూడా ఏమని అంటే, కలియుగంలో నామస్మరణను మించిన సాధన లేదు, ఇది యంత్రయుగం. ఆ యంత్రయుగంలో మనిషి యంత్రం కంటే బిజీ అయిపోతాడు, చాలా బిజీ బిజీ బిజీ, డబ్బు వెనకాల పరుగులు, లేకపోతే బతకలేడు మరి. ఆ డబ్బు వెనకాల పరుగులు, జీవితం ఇలా చూసేసరికి రిటైర్మెంట్ వస్తుంది. తర్వాత టైం ఉండదు దేనికి, భగవంతుడి వైపు చూడటానికే టైం ఉండదు. అలాంటప్పుడు పూజలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేయలేరు కాబట్టి కేవలం నామస్మరణ మాత్రమే మార్గము అని శ్రీకృష్ణ భగవానుడు ఆ రోజున చెప్పాడు. బాబా ఇక్కడ చక్కగా చెప్పారు అదే మాట, ఇంకా సూక్ష్మంగా చెప్పారు, ఇంకా చాలా అర్థమయ్యేటట్టుగా చెప్పారు. ఏమంటున్నారు? మనిషిలోని కామం, క్రోధం, దురాశ ఇలాంటివన్నీ తొలగిస్తుంది నా నామము, నాకంటే నా నామం గొప్పది, నేను కూడా నా నామాన్ని స్మరిస్తాను అని ఇంత చక్కగా చెప్పారు ఆయన. అది ఆ నామం ఎంతో పదునైన ఆయుధం లాంటిది, మిమ్మల్ని క్షేమంగా ఉంచుతుంది, మిమ్మల్ని రక్షిస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది. నిరంతర నామస్మరణ చేయటమే అత్యంత ఉత్కృష్టమైన ఆయుధము అని బాబా స్వయంగా చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు మనం బాబా చెప్పిన మాటలు దానికి సంబంధించినటువంటి ఒక ఇన్సిడెంట్ చూద్దాం. బాబా మెహరాబాద్లో ఉన్న రోజులు, ఆ రోజుల్లో ఒకరోజు ఆదివారం మధ్యాహ్నం బాబా మండలి హాల్లో కూర్చున్నారు ఆయన కుర్చీలో. ఆ రోజు బాబా చాలా ఆనందంగా మంచిగా చాలా సంతోషంగా ఉన్నట్టు కనబడ్డారట. ఒక 25 మంది బాబా ఎదుట కూర్చున్నారట. వాళ్ళల్లో డాకే ఫాల్కర్ కూడా ఉన్నాడు. సరే, బాబా 20 మంది 25 మంది ఉన్నారు, అందులో మండలి వాళ్ళు ఉన్నారు, కొంతమంది అప్పటికప్పుడు బాబాను చూడటానికి వచ్చిన ప్రేమికులు కూడా ఉన్నారు.
బాబా వాళ్ళు ఒక్కొక్కరిని అడిగారట, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అడిగారట. అడిగినప్పుడు మొట్టమొదటి ప్రేమికుడు, అవును బాబా, నేను నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాను అని చెప్పాట. ఇంకొకడిని అడిగినప్పుడు అతను, బాబా 100కి 100% ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పాట. అలా మూడో ప్రేమికుడు ఇంకొక అతన్ని అడిగినప్పుడు, మూడో అతన్ని అడిగినప్పుడు అతను, బాబా నీవు ఆదేశిస్తే నా తల కోసి నీ పాదాల చెంత ఉంచుతాను అని చెప్పాట. ఇలా ముగ్గురు చెప్పారు ఆన్సర్స్. నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగిన దానికి మొదట ఆయనేమో నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాను బాబా అన్నాడు. రెండో అతను 100కి 100% ప్రేమిస్తున్నానని చెప్పాడు. మూడో అతను నువ్వు గనక ఆదేశిస్తే నా తల కోసి నీ పాదాల చెంత ఉంచుతా, అంతగా నిన్ను ప్రేమిస్తున్నాను బాబా అని చెప్పాడు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆన్సర్ ఇస్తున్నారట. బాబా పట్ల తమకున్న ప్రేమను వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఆ విధంగా బాబా ఒక్కొక్కళ్ళని అడుగుతూ వచ్చినప్పుడు ఢాకే ఫాల్కర్ వంతు వచ్చింది. ఢాకే ఫాల్కరుని అడిగారు బాబా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా, నీ ఆన్సర్ ఏంటి అని అడిగారట. అడిగితే అప్పుడు అతను చెప్తాడు, పెద్ద ఆన్సర్ ఇచ్చాడు. నేను నా భార్యను, పిల్లల్ని, బంధువుల్ని ప్రేమిస్తున్నట్టు నిన్ను ప్రేమించడం లేదు బాబా. వాళ్ళని ప్రేమిస్తున్నట్టు నేను ప్రేమించట్లేదు. ఎందుకంటే నా భార్యను ఉదయం ప్రేమిస్తాను, కానీ సాయంత్రం రాత్రి లోపల ఏదో ఒక విషయం మీద ఇద్దరం పోట్లాడుకుంటాం. అలాగే నా పిల్లలతో కూడా, వాళ్ళు నేను ఎంతో ప్రేమిస్తా, కానీ వాళ్ళు నా మాట వినకపోతే వాళ్ళని పెద్దగా కోపడతాను, గొడవ అవుతుంది మాకు, నా పిల్లలతో నాకు. ఇలాగే నా బంధువులు, వారిలో కొందరు నాకు శత్రువులు కూడా ఉన్నారు. వీరినే కాదు, కొన్ని ప్రాణం లేని వాటిని కూడా నేను ప్రేమిస్తుంటాను. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే నా సైకిలు. నా సైకిల్ని నేను ప్రేమిస్తాను. నేను రాసుకునే పెన్సిలు, నేను ఎంతో ఇష్టంతో ఆడుకునే టెన్నిస్ బ్యాటు, అలాగే నేను ఇష్టంగా చూసే సినిమా, చాలా కాలంగా నాకు తోడుగా ఉంటున్న నా కాళ్లకు వేసుకునే షూలను కూడా నేను ఎంతో ప్రేమిస్తాను బాబా అని చెప్పి, నిన్ను ఆ విధంగా నేను ప్రేమించట్లేదు బాబా. ఎందుకంటే వాళ్ళందరితోటి నాకు ఏదో టైంలో గొడవ వస్తుంది. ఈ ప్రాణం లేని జీవుల్ని ప్రేమిస్తున్నానంటే అవంటే నాకు ఇష్టం అని చెప్పి చెప్పాడనమాట. ఇది ఎంతో ఫ్రాంక్గా చాలా నీట్గా అంతమందిలో అతను తన మనసుని విప్పాడు. నేను నిన్ను ఈ విధంగా మాత్రం ప్రేమించట్లేదు బాబా, నా భార్యని పిల్లల్ని ప్రేమించినట్టుగా.
అని చెప్పాట. చెప్తే, అయితే నిన్ను గాఢంగా ప్రేమించాలని మాత్రం నా మనసు తహతహలాడుతోంది, అది ఎలాగో నాకు తెలియటం లేదు, నిన్ను ప్రేమించడం ఎలాగో నాకు తెలియటం లేదు బాబా, నిన్ను ప్రేమించాలని మాత్రం చాలా తపన ఉంది నాలో అని చెప్పి ఢాకే పాల్కర్ చెప్పాడు. చెప్తే అప్పుడు బాబా నవ్వారట. నవ్వి, నువ్వే కాదు, నన్ను ప్రేమించాల్సిన రీతిలో ఎవరూ నన్ను ప్రేమించలేరు, ఇందుకు నా కృప కావాలి, నా కృప కావాలి, మీరు నన్ను ప్రేమించాలంటే నా కృప కావాలి, నా కృప లేనిదే ఎవరూ నన్ను ప్రేమించలేరు. భగవంతుడు తన ప్రేమికుని హృదయంలో ప్రేమ బీజాన్ని నాటుతాడు. ఇది భగవంతుని ప్రప్రథమ కృప. ఆయన కృప తోటి ఏం చేస్తాడంటే మనలో ప్రేమ కలిగేటట్టు చేస్తాడు. చిన్న అంకురం మొదలవుతుంది అనమాట. బాబా పట్ల ఒక భక్తో ప్రేమో ఏదో ఆయన పట్ల ఒక ప్రేమ అనేది స్టార్ట్ అవుతుంది. దానిని సక్రమంగా పరిరక్షిస్తే చిన్న మొక్కగా ఆపై క్రమంగా పెరిగి పెద్దదైనట్టు, ఒక చిన్న మొక్కని పరిరక్షిస్తే అది క్రమంగా పెరిగి పెద్దదైనట్టు భగవంతుని ఎడల అతని ప్రేమ దినదినాభివృద్ధి చెందుతుంది. నేను ప్రేమ బీజాన్ని నాటాను, దాన్ని మీరు పరిరక్షించాలి. పరిరక్షించి అప్పుడు అది పెద్దదవుతుంది, ఆ ప్రేమ పెరిగి పెద్దదవుతుంది. ఆ పిదప దేవునిలో లీనమవుతాడు. ఆ విధంగా చేసిన వాడేమవుతాడు? అతనిలోని ప్రేమ పెరిగి పెరిగి భగవంతుని పట్ల ప్రేమ పెరిగి దేవుడిలో కలిసిపోతాడు. ఇదంతా కూడా భగవంతుని కృప ద్వారానే సాధ్యమవుతుంది. ఇక రెండవసారిగా ఇది కూడా భగవంతుని కృప వల్ల సాధ్యమవుతుంది. ఏది? భగవంతుల్లో ఐక్యమైపోవడం అనేది కూడా. అయితే అప్పుడు ఇతను అడుగుతున్నాడు మళ్ళీ, సుమారుగా 40 సంవత్సరాలుగా మేము నీతో ఉంటున్నాం, నీ మాటలను విధేయతతో పాటిస్తున్నాం, నీతో ఆడుతున్నాం, నీతో ప్రయాణిస్తున్నాం, నిన్ను అంటి పెట్టుకొని నిన్ను నమ్ముకొని ఉన్నాం. ఇలాగ ఉంటున్న మాకు నీ కృప పొందడానికి మాకు అర్హత లేదా బాబా అని చెప్పి ఢాకే పాల్కర్ అడిగాడు. కాబట్టి ఇన్ని రోజుల నుంచి నీతో ఉన్నావు, నువ్వు చెప్పిందల్లా చేస్తున్నావు, నిన్నే నమ్ముకున్నాం కాబట్టి మరి నీ కృప పొందడానికి మనకు అర్హత లేదంటావా అని అడిగాడు. నేను చెప్పిన ఆ కృప పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు సిద్ధంగా లేనప్పుడు నేను గనక ఆ కృపను ప్రసాదిస్తే మీ శరీరాన్ని వదిలిపెట్టాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. లేదా పిచ్చివారై మతిస్థిమితం లేక నడి రోడ్ల మీద తిరగాడాల్సిన పరిస్థితి ఎదురవుతుంది అని బాబా చెప్పారు. ఆయన ప్రశ్నకి డాకే పాల్కర్ అడిగిన దానికి బాబా చెప్పిన మాటలు ఇవి. నేను మీరు సరి సిద్ధంగా ఎప్పుడుంటారో అప్పుడు ప్రసాదిస్తాను కృపని, అంతేగాని గబుక్కుని కృపను ప్రసాదిస్తే మీకు పిచ్చి పడుతుంది, లేకపోతే మీరు చనిపోతారు, మరణం వచ్చేస్తుంది మీకు. అందుకని నాకు తెలుసు కదా ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తాను అని చెప్పారట. అయితే అందుకని అప్పుడు మళ్ళీ డాకే పాల్కర్ అడుగుతున్నాడు, అంటే అది కారణంగా చూపించి నీ కృపను మాకు ప్రసాదించలేనని అంటావు అంతేగా అని చెప్పి అడిగాట. అంటే నీ కృపని మాకు ప్రసాదించలేనంటున్నావా నువ్వు అని అడిగాట. అంటే అప్పుడు బాబా అన్నారట, ఏమని, ఒక పని చేయగలవా అన్నారట. తప్పకుండా బాబా, నువ్వేం చెప్పినా చేస్తాను, అయితే శ్రద్ధగా నేను చెప్పేది విను అని చెప్పి బాబా చెప్పిన మాట చూడండి. నా నామం నిరంతరం గుర్తుంచుకో, నా నామం నిరంతరం హృదయపూర్తిగా అన్ని వేళలా స్మరించు, నా ప్రేమ, దయ, కృప, నాలో ఐక్యత ఇవన్నీ నాకు వదిలిపెట్టు. నేను కృప ఎప్పుడు ఇవ్వాలో, నిన్ను ఎప్పుడు ఐక్యం చేసుకోవాలో ఇదంతా నాకు వదిలిపెట్టు. నువ్వు చేయాల్సిన పని ఏంటి? నిరంతరం నన్ను గుర్తుంచుకో, అన్ని వేళలా స్మరించు అని బాబా చెప్పారట. ఇది ఆ రోజున జరిగినటువంటి విషయం. ఇది బాబా వారిచ్చిన సందేశం. ఆ రోజున 25 మందికి నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుతూ బాబా ఇంత సందేశాన్ని ఇచ్చారు. డాకే ఫాల్కర్ ద్వారా ప్రశ్న వేయించి వాటికి సమాధానాలు చెప్తూ ఎంత చక్కటి సందేశాన్ని బాబా మనందరికీ ప్రసాదించారు. సో నామస్మరణ అనేది ఎంత ముఖ్యమనేది ప్రతి చిన్నది ఏది తీసినా అదే కనబడుతుంది నాకు. ఎప్పుడు చెప్పాలని నేనేమన్నా వేరే చెప్దామని అనుకుంటా గానీ నాకు మళ్ళీ అదే, మరి బాబా అదే చెప్పిస్తున్నాడు నాతోటి. అది ఇంకొక చిన్న కథని కూడా నేను రెడీ పెట్టుకున్నాను. ఫస్ట్ ఈ కథను రెడీ పెట్టా కానీ నా తర్వాత నాకు అది కనిపించింది. దాంతో బాబా మాటలు ముఖ్యం అన్నిటికంటే అని చెప్పి, అది ఆయన సత్యప్రేమ సందేశమే కదా, మనం మన ద్వారా ఆయన చెప్పాలనుకునేది, బాబా చెప్పాలనుకునేది అదే. మరి అందరికీ తెలియాల్సిన విషయం బాబా ఏమన్నారనేదే ముఖ్యం అన్నిటికంటే. రెండోది ఏంటంటే ఇక్కడ ఇది I think family letters లో మణి రాసిన ఫ్యామిలీ లెటర్స్ లో ఉన్నటువంటి సంఘటన ఇది. అయితే ఒకసారి అమెరికా నుండి ఒక గుర్తు తెలియని వ్యక్తి బాబాకు ఒక లేఖ రాశాడు. ఇదంతా మణి రాస్తోంది ఉత్తరంలో. అమెరికా నుంచి ఒక ఆయన ఒక ఉత్తరం రాశాడు. ఆయన ఎవరో కూడా మాకు తెలీదు. అతను ఆ పోస్టల్ కవర్ పై రాసిన అడ్రస్ కూడా సరిగా లేదు.
అంటే మెహరాజాద్ అడ్రస్ కూడా సరిగా లేదుట, అయినా కూడా అది మెహరాజాద్కి వచ్చిందిట. ఆ ఉత్తరం మెహరాజాద్కి ఎలా చేరిందో ఎవరికీ అంతుపట్టదు, అంత అడ్రస్ కూడా సరిగ్గా లేదు. అది ఒక మహత్యమే, అది బాబా మిరకలే ఆ లెటర్ రావడం ఇక్కడికి మెహరాజాద్కి అని చెప్తూ ఆవిడ రాస్తున్నారు మణిజ. ఆ లేఖ రాసిన వ్యక్తి తన వ్యక్తిగత విషయాలు రాశాడు కాబట్టి అతని పేరు నేను చెప్పడం లేదు. ఆ లేఖలోని సారాంశం బాబాతో అతని అనుభవాన్ని అందరికీ తెలియజేయమన్నట్లే ఉంది. ఆ లేఖలో, అతను రాసిన లేఖలో సారాంశం ఎలా ఉందంటే, అతనికి జరిగిన అనుభవం అంట, బాబాతో జరిగిన అనుభవం రాశాట, అది అందరికీ చెప్పమన్నట్లే ఉంది అన్నట్టుగా ఆవిడ చెప్తున్నారు. ముందుగా బాబాను ఉద్దేశించి, నన్ను క్షమించండి, నాకు మిమ్మల్ని ఎలా పిలవాలో కూడా తెలియదు, నా గురించి మీకు బాగా తెలుసు, నేను చెప్పేది మీకేమీ కొత్త కాదు కూడా. నేను అమెరికాలో 1967 నుండి ఉంటున్నాను. నేను బల్గేరియా దేశస్థుడిని. గత 23 సంవత్సరాలుగా చేయని తప్పుకి అనేక శిక్షలు అనుభవించాను. చివరాఖరుకు వారు నా గురించి తెలుసుకుని నిరపరాధిగా వదిలిపెట్టారు. ఆ కష్టాలు అనుభవించే సమయంలో నేను కంటికి కనపడని దైవీ సహాయాన్ని వేడుకున్నాను. దేవుడు అంటే ఏమిటో నాకు తెలీదు, ఆయన కంటికి కనబడ్డు, ఉన్నాడో లేదో తెలియదు, అలాంటి దేవుణ్ణి వేడుకున్నాను. 67 జూలై 19న నేను అమెరికా చేరుకున్నాను. అతి కష్టం మీద అమెరికాకి చేరుకున్నాను. చేరుకున్న కొద్ది రోజుల్లోనే ఒక రోజున మెట్లు దిగుతూ కాలు జారి పడ్డాను. నా వెన్నెముక, ఎడమ చేయి బాగా దెబ్బతిన్నాయి. ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత 2 నెలలకి నా భార్యకి కూడా ఆపరేషన్ చేసి ఒక ట్యూమర్ తొలగించారు. అమెరికాలో మంచి వైద్యమైతే దొరుకుతుంది కానీ చాలా ఖరీదుతో కూడుకుంది. ఇది ఇలా ఉంటే కొద్ది రోజుల్లోనే డాక్టర్లు నాకు మరోమారు ఆపరేషన్ చేయాలన్నారు. నాకు ఇది పరీక్షా సమయం. ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. దీన్ని అద్భుతమనాలో లేదా మహత్యమనాలో నాకు తెలియడం లేదు. నేను ఆ సమయంలో మెలకుగానే ఉన్నాను. లేకపోతే ఈ విషయాన్ని నేను కూడా నమ్మేవాడిని కాదు. ఆ రోజు సుమారుగా 1968లో నవంబర్ 26, 27 తేదీలు, 26, 27 నాకు గుర్తులేదు. ఒక చిత్రమైన శబ్దానికి నాకు మెళుకు వచ్చింది. నేను పడుకున్న గది అంతా కళ్ళు మిరుమిట్లు గొరిపేంత వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగులోంచి ఒక మానవ రూపాన్ని చూశాను. అతను బల్గేరియా భాషలో, భయపడొద్దు, నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. అవును, గుర్తుపట్టాను, నీవు మెహర్ బాబా అని తడుముకోకుండా జవాబిచ్చాను. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. మెహర్ బాబా అనే పేరు గల వ్యక్తి గురించి నేను ఎన్నడూ వినలేదు.
ఆయన ఎవరో నాకు తెలియదు. అయితే 4 నెలల క్రితం ఎవరి ద్వారానో జస్ట్ మెహర్ బాబా అనే పేరు విన్నాను. అంతకు మించి మెహర్ బాబా గురించి నాకేమీ తెలియదు. పేరు విన్నాను కానీ ఆయన గురించి నేనేమీ తెలుసుకోలేదు. అయితే ఆయన్ని చూసిన వెంటనే మరి నేను ఎందుకన్నానో నాకు తెలియదు. అవును, గుర్తుపట్టాను మీరు మెహర్ బాబా అని చెప్పాట. ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు. అతన్ని చూస్తూనే మెహర్ బాబా అని ఎందుకన్నానో నాకు ఇప్పటికీ తెలియటం లేదు. అప్పుడు ఆయన అన్నాడు, నన్ను గట్టిగా నమ్ముకో, నీకు సహాయం లభిస్తుంది అని అభయం ఇచ్చాడు. ఆ పిదప తిరిగి ఒక వింత శబ్దంతో గది అంతా చీకటి అలుముకుంది. వెలుగు వెళ్ళిపోయింది. దాంతో నిద్రపోతున్న నా భార్య మేలుకొంది. నేను తెలియని ఉద్వేగభరితమైన స్థితిలో 2 రోజులున్నాను. ఆ పరిస్థితే మీకు ఉత్తరం రాసేలా నన్ను ప్రోత్సహించింది. నాకు మీరు తప్పక సహాయం చేస్తారని గట్టి నమ్మకం ఉంది. నేను మీకు ఏ విధంగా సేవ చేయగలనో మీ ఆదేశాలకై ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి లేఖ ముగించాడు. ఆ లేఖలో అతను రాసింది బాబాను ఉద్దేశిస్తూ రాశాడు. మీరు ఇలా నాకు కనబడ్డారు, ఎలా తెలుసుకున్నాడు మరి మెహర్ బాబా ఇండియాలో ఈ మెహరాజాద్ అడ్రస్కి ఆ ఉత్తరం సరిగ్గా అడ్రస్ లేకపోయినా కూడా చేరుకుందిట. అందులో అది మనకి అర్థమవుతుంది అతను పడిన వేదన, బాబా అతనికి కనబడటం, అతనికి సహాయం చేయటం, నన్ను నమ్ముకో అని చెప్పటం. ఆ ఉత్తరం అందిన వెంటనే బాబా తన కార్యదర్శి ఆదికే ఇరాన్తో ఇలా సమాధానం రాయించారు. బాబా ఆన్సర్ రాయించారట. నీ కష్టాలే నిన్ను మెహర్ బాబా దగ్గరికి చేర్చాయి. నీ కష్టకాలంలో బాబా నీతోనే ఉన్నారు. ఆయన కొంగు గట్టిగా పట్టుకుంటే బాబా నీకు ఎల్లవేళలా తోడుగా ఉంటారు అని ఆదితోటి లేఖ రాయించారట బాబా అతనికి. అదంతా మణి ఉత్తరం రాస్తోంది ఫ్యామిలీ లెటర్స్లో. ఇది 80వ ఫ్యామిలీ లెటర్. బాబా సోదరి మణిజ రాసిన 80వ ఫ్యామిలీ లెటర్స్లో మణిజ 1969 జనవరి 26 నాడు రాసిన లేఖ. బాబా ఆ శరీరం వదిలేసే ముందర, బాబా జనవరి 31 1969 కదా, ఈ జనవరి 26న యూరోపు అమెరికాలోని ప్రేమికులను ఉద్దేశించి మణి రాసిన లేఖ, ఫ్యామిలీ లెటర్. బాబా ఎల్లవేళలా మన భౌతిక కష్టాలు తొలగిస్తారని కాదు, కానీ ఆయన ప్రేమలో ఎలాంటి కష్టాలనైనా భరించగలిగే శక్తి మనకి లభిస్తుంది అని మణిజ ఆ లేఖలో రాశారు. రాసి ఆ లేఖని ఆవిడ ముగించారు. ఇది ఎంత విచిత్రమైన విషయమో చూడండి. బాబా శరీరాన్ని వదిలేసే ముందర ఆయనకు ఆ లెటర్ చేరింది. ఆ ఉదంతాన్ని అతను రాసిన లేఖ మొత్తం ఈవిడ డిస్క్రైబ్ చేస్తూ ఈవిడ అమెరికాకి అండ్ యూరోప్ ప్రేమికులకి రాసిన లేఖలో ఇదంతా ఆవిడ చెప్పింది. ఇలా రాశాడు అతను. అతని పేరు కూడా తెలియదు, అతని పేరు ఈవిడ చెప్పలా మనకి వద్దని. అతనికి బాబా ఎవరో కూడా తెలియదు, కానీ తనకు కనబడింది బాబా అని, మెహర్ బాబానే అని ఎలా గుర్తుపట్టాడు, ఎలా గుర్తుపట్టాడో తెలియదు. బల్గేరియా భాషలో బాబా అతనితో మాట్లాడారు. ఎంత మహత్తులు చేయనంటూనే బాబా ఎన్ని చేశారో అంటే ఇక్కడ మహత్ అంటే ఏమి లేదు, అతను దైవీ సహాయాన్ని వేడుకున్నాడు ఆ కష్టకాలంలో. మరి ఆ టైంలో ఈ భూమి మీద ఏకంగా ఇక్కడే ఉన్న బాబా కనబడకుండా ఎలా ఉంటాడు, అతనికి కనిపించాడు. ఇది మనకి బాబా ప్రత్యక్షంగా చూపించినటువంటి బాబా ప్రేమ. దైవీ సహాయం ఎలా ఉంటుందో మనస్ఫూర్తిగా వేడుకోండి, హృదయాంతరాల్లోంచి నేను మీకు సహాయం చేస్తానని బాబా చెప్పిన మాట ఆయన ఎలా నిలబెట్టుకుంటాడో అర్థమైంది కదా. అవతార్ మెహర్ బాబాకి జై.
ఒక్క నిమిషం అండి. జై బాబా అండి. శారద గారు చాలా చక్కటి విషయాలు చెప్పారు.
జై బాబా.
మీరు మెహరాబాద్ నుంచి, మీకు ధన్యవాదాలండి. జై బాబా.
జై బాబా.
ఇప్పుడు మన అల్లూరు శ్రీనివాస్ ఒక సంకేతం చేయండి.
నేను సంకేతం చేసేసాను సార్. జై బాబా చేశాను.
Okay okay okay, right sir, right sir, right sir. M Nagamani గారు ఒక సంకేతం చేయండి. జై బాబా. ఎం నాగమణి గారు, తర్వాత సిద్ధలక్ష్మి రెడీగా ఉండాలి.
జై బాబా.
జై బాబా.
బాబా కి జై. అందరికీ జై బాబా. ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలెనో ప్రియతమా, మేహరు ప్రియతమా. ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలెనో ప్రియతమా.